నమస్కారం అండి, మన మంచి మాట ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం మొదలయ్యి కూడా రెండు రోజులు అయిపోయింది. ఈ మాసం విశిష్టత ఏంటి? మన సంవత్సరంలో వచ్చే ప్రతి నెలలోనూ కార్తీక మాసం అన్నది చాలా విశిష్టమైనదని చెబుతారు. అయితే ఈ ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. పరమేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసం కార్తీక మాసం. ఈ సమయంలో మనం తులసి పూజ, దీపారాధన, ఉపవాస దీక్ష తదితరమైన చాలా ముఖ్యమైన విషయాల గురించి మామూలుగా మనకి చాలా సందేహాలు ఉంటాయి. వాటి గురించి ఇవాళ ఈ వీడియోలో చూద్దాం. అసలు స్కిప్ చేయకుండా చూసేయండి. కార్తీక మాసంలో సూర్యుడు తులా వృశ్చిక రాశుల్లో సంచరిస్తే చంద్రుడు కృత్తికా నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో ఈ కార్తీక మాసంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి కూడా చాలా దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం కొంచెం త్వరగా అవుతుంది. అంతే అయితే మన శరీరం కూడా శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకట్లను పారదోలడం కోసమే మనం దీపాలను వెలిగిస్తాం. అయితే మామూలుగా ఈ దీపాలను నెయ్యితో, నువ్వుల నూనెతో వెలిగించాలని చెబుతారు. ఇక ప్రమిదలో రెండు వత్తులు వేస్తే శాంతిని ప్రసాదిస్తుంది, మూడు ధనవృద్ధిని, నాలుగు ఐశ్వర్యాన్ని, ఐదు వత్తులు అఖండ సంపదలని, ఏడు వత్తులు వేసి వెలిగిస్తే మోక్షాన్ని ప్రసాదిస్తాయని చెబుతారు. మనలో ఉండే పంచతత్వాలకు ప్రతీకగా ఐదు రుచులతో ఉండే ఉసిరిక పైన కూడా దీపాన్ని వెలిగిస్తారు ఈ కార్తీక మాసంలో. అలాగే తులసి కోట దగ్గర ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తారు. తులసి కోట పక్కన పొడవైన కొయ్య దీప స్తంభాన్ని ఏర్పాటు చేసి కొయ్య పలక పైన వెలిగించే దీపాన్నే ఆకాశ దీపం అని కూడా అంటారు. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మనలో జ్ఞానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకొని జీవుని ఉనికిని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. అయితే ఈ మాసంలో ఏ దేవుడిని పూజించాలి, శివుడినా విష్ణువునా అన్న అనుమానం చాలామందికి ఉంటుంది. శివాయ విష్ణు రూపాయ అంటారు. అంటే కార్తీక మాసానికి హరిహరుల మాసం అని కూడా పేరు. ఈ నెలలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఆ రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకొని కాశీ విశ్వనాథుణ్ణి అర్చిస్తాడని మన పురాణాలు చెబుతున్నాయి. అలానే విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో తన వంతు సహకారాన్ని అందించాడు. కాబట్టి ఇక్కడ శివభక్తి గొప్పదా, విష్ణు భక్తి గొప్పదా, శివుడు గొప్పవాడా, విష్ణువు గొప్పవాడా అనే చర్చ లేకుండా ఇద్దరిని కలిపి ఈ మాసంలో పూజించాలని అంటారు. అలానే ఈ మాసంలో హరిహర సుతుడైన అయ్యప్పను కూడా చాలా భక్తిగా కొలుస్తారు. మరిన్ని కార్తీక మాసం యొక్క విశేషాలను తర్వాత వీడియోస్లో చూద్దాం. అంతవరకు నమస్కారం.